చె నేను రాహుల్ సాంగ్తో మాట్లాడి నీ జోలికి నీ బిడ్డ జోలికి లైఫ్ లో రాకుండా చేస్తా చేస్తాజీ ఫ్లైట్ రెడీ హలో సూ సేట్ వస్తావా ఇన్స్టాగ్రామ్ లో లెక్క ముద్దుగా రీల్ చేసావు గానీ నా ఢిల్లీకి తెలుసా అశోక్ తివారి స్టేట్ నుండి సెంట్రల్ దాకా నా పేరు వింటే ఉన్నికి పోతారు నాకు నామిస్తావా నేను పెద్ద పులి లెక్క ఎంతో ఇద్దరు ట్యూషన్కి వస్తుంటే రెండు పెద్ద పుల్లు మీద పడ్డాయి ఆ ఉంటే ఉన్నాం పీకితే పీకినామని ఓ పులి దౌడ మీద బయని కొట్టి మేడలు చేసి పక్కనే రెండోది తాగుంట అడవిలోకి పోయినట్టుంది పుల్లు మధ్య పుట్టి పెరిగిన నువ్వు బుల్ భయపడతాంరా భయపడతాం కార్టూన్ కేసరి నాకు దిక్కలిగితే అడవికి అగ్గి పెట్టినట్టే చెట్టు గుట్ట కొండ బండ ఏదంత వస్తే అది కాచుకుంటూ పోతా ఐ డోంట్ కేర్